Breaking news, బాచుపల్లిలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఒక బాలుడు టిప్పర్ లారీ కింద పడి స్పాట్లో చనిపోయాడు. దీనికి సంబంధించిన విజువల్స్ అన్ని కూడా ఇప్పుడు బయట చూస్తున్న ప్రజలందరికీ కూడా చాలా కలవరపెడుతున్నాయి. నాకు కూడా చూస్తే చాలా బాధ అనిపించింది. 1వ తరగతి చదువుతున్న ఆ బాబు తన తల్లి ఒక స్కూటీ పైన స్కూల్కి తీసుకెళ్లేందుకు చాలా చక్కగా రెడీ చేసి స్కూల్కి బయలుదేరారు. అయితే దుండిగల్ పిఎస్ పరిధిలోకి చేరుకున్న తర్వాత ఒక రోడ్లో సడన్గా ఇక్కడ లారీ అతనిది తప్పని మనం చెప్పలేము, ఎందుకంటే విజువల్లో పూర్తిగా కనిపిస్తుంది. తన తల్లి ఒక్కసారిగా మరి తనకి స్పృహ కోల్పోయిందో లేకపోతే ఏం జరిగిందో తెలియదు, కానీ ఒక్కసారిగా ఆ లారీ పక్కకు ఆ బండి వెళ్ళిపోవటం, ఆ వెనకాల ఉన్న ఆ బాబు ఒక్కసారిగా దాని కింద పడిపోవటం, అదే టైంలో ఆ లారీ ముందుకి కదలటం, వెనక టైర్లో టిప్పర్ లారీ అంటే చాలా వెయిట్ ఉన్న లోడ్తో వెళ్తూ ఉంటుంది. అది లోడ్ ఉన్నా లేకపోయినా చాలా వెయిట్ ఉంటుంది. ఆ లారీ కింద ఆ బాబు యొక్క తల అక్కడే పడటం, అదంతా కూడా ఆ తల్లి తన కళ్ళతోనే చూడటం, ఒక షాక్లోకి వెళ్ళిపోయింది. ఇప్పటికీ ఆమె ఆ షాక్ నుంచి బయటకు రాలేకపోతుంది. ఆ మాట కూడా ఆ తల్లికి రావట్లే. కనీసం కడచారి చూసుకునేందుకు కూడా నా బిడ్డ యొక్క ముఖం నాకు కనిపించట్లేదే, నేను చేసిన పాపమా అంటూ కూడా ఆమె ఏడుస్తుంది. అంత దారుణమైన సంఘటన అక్కడ జరిగింది. ఒకసారి మనం స్క్రీన్ పైన చూడొచ్చు అక్కడ ఏం జరిగింది అనేది. ఆ పూర్తిగా సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం కూడా రికార్డ్ అయింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అలాగే కన్నీళ్ళు ఖచ్చితంగా పెట్టిస్తున్నాయి. ఒక తల్లి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న తన బిడ్డని ఎంతో చక్కగా రెడీ చేసి మల్లంపేటలో ఉన్న ఒక పల్లవి ఒక హై స్కూల్లో అబ్బాయి 1వ తరగతి చదువుతున్నాడు, అక్కడికి తీసుకెళ్లేందుకు ఇద్దరు కూడా బయలుదేరారు. అండ్ మార్గ మధ్యలో ఒక దారుణమైన సంఘటన జరగడం, స్పాట్లో ఆ అబ్బాయి చనిపోవడం, ఆ తల్లే కాదు ఆ స్కూల్కి సంబంధించిన ఆ టీచర్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా ఏడుస్తున్నారు. రీసెంట్గా ఇటువంటి సంఘటనలు హైదరాబాద్లో చాలా చాలా జరుగుతున్నాయి. రీసెంట్గా మనం చూసాం, తండ్రి నిర్లక్ష్యం వల్ల 10వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థిని స్పాట్లో చనిపోయింది. ఒక ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఒక ఆర్టీసీ బస్సు కింద పడి ఒక 10వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థిని చనిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే హైదరాబాద్ కావచ్చు, హైదరాబాద్ దగ్గర నగర ప్రాంతాలు కావచ్చు, చాలా ప్రదేశాల్లో కూడా కొంతమంది డ్రైవర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల కొంతమంది బలైపోతున్నారు, కొంతమంది తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యం వల్ల బలైపోతూ ఉన్నారు, కొంతమంది సిగ్నల్స్ సరిగ్గా పాటించకపోవడం వల్ల కొంతమంది బలైపోతున్నారు. చిన్నపిల్లలు ఆ టైర్ల కింద పడి నుజ్జు నుజ్జు అయిపోయి కడసారి వాళ్ళని చూసుకునేందుకు కూడా చూపు లేకుండా ఆ మృతదేహాన్ని సరిగ్గా చూడలేక జీర్ణించుకోలేక షాక్ అయిపోయిన ఘటనలు కూడా ఇప్పటి వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం.
చివరి చూపు కూడా వాళ్ళకి దక్కే అవకాశం లేకుండా అంత దారుణంగా ఈ ప్రమాదంలో జరిగిపోతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనకి ఇచ్చేందుకు మా ప్రతినిధి ఆదిత్య లైన్లో ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆదిత్య, చెప్పండి, బాచుపల్లిలో జరిగిన ఈ దారుణమైన సంఘటన తెలంగాణ ప్రజలకి చాలా చాలా బాధ పెడుతుంది. ముఖ్యంగా ఆ నగర ప్రాంతవాసులు కూడా దాని గురించి చెప్పేందుకు కూడా కన్నీరు పెట్టుకున్నారు. అటువంటి ఘటన ఈరోజు బాచుపల్లిలో జరిగింది. అది ఏంటి అసలు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి? ఆ తల్లి అయినా మాట్లాడిందా? అసలు ఏంటి అసలు ఆ ప్రమాదం ఎలా జరిగింది? ఆ స్కూటీకి అసలు ఏమైంది? ఎందుకు ఒక్కసారిగా అటు పక్కకి ఒక సైడ్కి వెళ్ళిపోయింది? ఆదిత్య,
నిజంగా విషాద ఘటనగా చెప్పుకోవాలి తేజ. అసలు ఆ తల్లి పెయిన్ ని ఎవరు కూడా ఫీల్ అవ్వలేరు. మీదికెళ్ళి వెళ్ళిపోవడంతో అక్కడికక్కడే స్పాట్ లో చనిపోయారు. సో తల్లి కింద పడిపోయింది. ఒక్కసారి లేచి అసలు ఏం జరిగింది అన్నది కూడా ఆమెకు తెలియలేకపోయింది. మొత్తం బాధపడుతుంది, కేకలేస్తుంది. నా కొడుకు ఇప్పటి వరకు నాతోటే ఉన్నాడు, నా స్కూటీ వెనకాల ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు. అలాంటి టైంలోనే ఇలా జరిగిపోవడం ఆమె అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో ఆ బాధనైతే ఎవరు కూడా ఫీల్ అవ్వలేరు. సో దుండిగల్ పిఎస్ పరిధిలోని మల్లంపేటలో ఉన్న పల్లవి స్కూల్ ముందు ఈ జరిగింది. అంటే స్కూటీ చిన్నగా అదుపు తప్పింది. సో అదే టైంకి వెనక నుంచి ఆ వెహికల్ రావడంతో ఈ విధంగా ఒక విషాదంగా అయితే ముగిసిపోయింది. సో ఇప్పుడు ఆ పెయిన్ అయితే ఎవరు కూడా ఫీల్ అవ్వలేని పరిస్థితి. సో ఆ తల్లి అంటే ఎప్పుడైతే మాట్లాడలేరు ఎవరు కూడా. మేబీ ఇంకో 2 రోజులు అయితే అలా మాట్లాడే ఆ సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆమె ఓదార్చాలి, ఎవరు ఓదారుస్తారు అన్నది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఎవరు కూడా తట్టుకోలేరు. సో అటువంటి సంఘటన ఇది. అంటే ఈ మధ్య కాలంలో ప్రమాదాలు జరిగిపోవడం మనం చూస్తున్నాం. అంటే మామూలుగా స్కూటీ స్లిప్, ఇప్పుడు మనం కూడా స్కూటీ మీద వెహికల్స్ మీద వెళ్తూ ఉంటాం, స్లిప్ అవుతూ ఉంటాయి, మనం మేనేజ్ చేసుకుంటాం, పడుతూ ఉంటాం. అది అంతవరకు ఒకే చిన్న గాయాలు అవుతూ ఉంటాయి. అది ఒక్కోసారి పెద్ద వెహికల్స్ పక్క నుంచి వచ్చేసరికేనే ఆ ప్రాబ్లం. ఇప్పుడు కూడా ఈ విషయంలో అంటే స్కూటీ అదుపు తప్పింది, అలా పడిపోతుంటే వెనక నుంచి ఆ పెద్ద వెహికల్ రావడమే ఇబ్బంది.
ఆదిత్య ఒక విషయం చెప్పండి ఆదిత్య, అంటే అక్కడున్న స్థానికులు కూడా ఈ సంఘటన గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ అబ్బాయికి హెల్మెట్ లేదు, హెల్మెట్ ఉంటే అబ్బాయి ఖచ్చితంగా బ్రతికేవాడు అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు.
అంటే హెల్మెట్ మనకు తెలిసిన తేజ, ఒకరు ముందు వ్యక్తి పెట్టుకుంటారు, వెనక వాళ్ళు దాదాపు ఎవరు కూడా పెట్టుకునే సందర్భాలు మనం చూడం. రేర్ ఆఫ్ the rare చాలా మంది ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోకుండానే వెళ్తూ ఉంటారు. ఈవెన్ డ్రైవ్ చేసే వ్యక్తి కూడా పెట్టుకునే సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. పోలీసులు ట్రాఫిక్ వాళ్ళు ఉన్నారా లేరా అని చూసేసి ఉంటే వాళ్ళ ముందర పెట్టేసుకొని ఆ తర్వాత వాళ్ళు క్రాస్ అయిన తర్వాత తీసేసిన సందర్భాలు మనం చూసాం. ఇక్కడ కూడా అంతే, అంటే వెనకాల నుండి ఎవరు కూడా మాక్సిమం పెట్టుకోరు. ఇప్పుడు కూడా ఆ అబ్బాయికి హెల్మెట్ పెట్టలేదు, ఈమె మాత్రం హెల్మెట్ పెట్టుకున్నట్టుగానే కనిపిస్తుంది. దానికి సంబంధించి అయితే హెల్మెట్ అయితే ప్రాబ్లం అయితే కాదు. అది అలా జరిగిపోయింది తేజ. అంటే స్కూటీ అదుపు తప్పడం, అదే టైంకి వెనక నుంచి టిప్పర్ లారీ రావడం, ఇదంతా కూడా ఒక పరిణామం అనేది అలా జరిగిపోయింది.
రైట్
దాన్ని
రైట్, అంటే ఇలాంటివి జరుగుతున్నాయి. బట్ వీటి నుంచి ఖచ్చితంగా ఒక అవేర్నెస్ అనేది ఖచ్చితంగా ప్రజల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి.
అవును, అదైతే జరగాలి. హెల్మెట్లు పిల్లలకైతే జాగ్రత్త కొద్ది అయితే పెట్టుకుంటే బాగా, ఎందుకంటే మనకు తెలుసు హైదరాబాద్ లో ట్రాఫిక్ ఏ రేంజ్ లో ఉంటాయో వెహికల్స్. ఈవెన్ నేను చాలా సందర్భాల్లో నా విషయానికి వచ్చేసరికి వెనక టిప్పర్ లారీలు కూడా పెద్ద బస్సులు వచ్చినప్పుడు వాటి హారన్ కు భయపడిన సందర్భాలు ఉన్నాయి. నేనే చాలా సార్లు భయపడ్డాను హారన్, ఆ స్థాయిలో ఘోరంగా ఉంటాయి. ఒక్కోసారి ఆ హారన్ విని బండి కూడా షేక్ అవుతూ ఉంటుంది. మేబీ ఇక్కడ కూడా హారన్ కొట్టినప్పుడు ఆమె షేక్ అయ్యి అలా అసలు అదుపు తప్పిందేమో అనేది కూడా ఒకసారి చూడాలి. దానికి సంబంధించి మరి ఒక దర్యాప్తు అయితే చేస్తూ ఉంటారు కాబట్టి ఆ రకంగా జరిగిందేమో చూడాలి.
ఓకే, అంటే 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 ఆదిత్య, మీరు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మీరు చెప్తుంది నాకు అర్థమవుతుంది. ఆ టిప్పర్ లారీ నుంచి పక్కన వెళ్తున్నప్పుడు ఆ హారన్ శబ్దానికి ఆమె భయపడి ఉలిక్కిపడింది. సో దాని తర్వాత ఈ ఘటన జరిగిందని మీ చెప్పే ఉద్దేశమా మీది? అది చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారా మీరు?
అంటే నా విషయంలో నేను చాలా సందర్భాల్లో ఆ విధంగా భయపడిన ఉన్నాయి కాబట్టి మేబీ అటువంటిది ఏమన్నా అక్కడ జరిగి ఉండొచ్చేమో, దర్యాప్తులో తేలాలి పక్కా. ఒక్కొక్కసారి అంటే చాలా మంది భయపడతారు, హరన్ సౌండ్లు చాలా ఘోరంగా వస్తూ ఉంటాయి. సో మేబీ నా వరకు అలా నేను చాలాసార్లు భయపడ్డాను కాబట్టి నా రియల్ లైఫ్ లో అలా జరిగింది కాబట్టి మరి మాక్సిమం అక్కడ జరిగి ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను తేజ.
Right
దానికి సంబంధించి చూడాలి ఇంకా క్లారిటీగా.
right Aditya, thank you.
Thank you.
So guys, చూశారు కదా బాచుపల్లిలో జరిగిన ఈ దారుణమైన సంఘటన. కన్న తల్లి ముందే కుమారుడు ఒక లారీ కింద పడిపోయి తన ముఖం చూడలేనంతగా ఆ ఫేస్ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ విధంగా నేను ఎందుకు చెప్పేందుకు ప్రయత్నిస్తున్నానంటే ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా పేరెంట్స్లో ఒక అవేర్నెస్ అనేది తీసుకుని రావాలి. ఇప్పటికీ చాలా చాలా వీడియోస్ అన్ని కూడా బయటికి రిలీజ్ చేస్తున్నారు. సినిమా హీరోలు కూడా కొన్ని యాడ్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. కేవలం ఈ బైక్ మీ ఎవరైతే నడుపుతున్నారో, వెహికల్ని ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ వెనకాల కూర్చునే వ్యక్తి కూడా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మనం ఈ ఘటన చూసాం, ఇంతకుముందు చాలా ఘటనలు చూసాం. ముఖ్యంగా బైక్ నడిపే వాళ్ళకన్నా బైక్ వెనకాల ఉన్న వాళ్ళు ఎక్కువగా ప్రమాదాలకి గురవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు సడన్గా బ్రేక్ కొట్టడం వల్ల అతను హ్యాండ్లు పట్టుకుంటాడు, ఆ హ్యాండ్లు సపోర్ట్ ఉంటుంది, కానీ వెనకాల అతను పట్టుకోలేరు. ఇప్పుడు తెలిసిన వ్యక్తిని అయితే మనం పట్టుకుంటాం, తెలియని వ్యక్తి అయితే మనం పట్టుకోలేం. చిన్నపిల్లలు అంత పట్టుకునే అవకాశం ఉండదు, వాళ్ళకి సపోర్ట్ సరిగ్గా ఉండదు. సో దాని ద్వారా సడన్గా బ్రేక్ కొట్టాం అనుకో, వాళ్ళు వెనకున్న వాళ్ళు ముందుకి పడే అవకాశం ఉంటుంది, లేదంటే పక్కకి పడే అవకాశం ఉంటుంది. అదే టైంలో ఆ పక్కన ఏదైనా కొన్ని పెద్ద వెహికల్స్ వచ్చాయనుకుంటే వాళ్ళ మీదకి ఎక్కుతాయి, వాళ్ళ ప్రాణాలు పోతారు. ఈరోజు ఈ అబ్బాయికి హెల్మెట్ ఉంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా బ్రతికేవాడంటూ కూడా చెప్తున్నారు. కేవలం ఆ అబ్బాయికి ఈ శరీరానికి ఎక్కడో కూడా గాయాలు కాలేదు.
తన తల టైర్ కింద పడిపోవడం వల్ల. కనీసం హెల్మెట్ ఉంటే కనీసం ఈరోజు ఆ అబ్బాయి ప్రాణాలతో ఉండేవాడు, చిన్నపాటి గాయాలైన అబ్బాయి ప్రాణాలతో ఉండేవాడు. అండ్ అంటే ఇది ఎవరి నిర్లక్ష్యం అని మనం చెప్పాలి, దీన్ని అసలు చెప్పలేం. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా ఈ ఘటన? ఆ తల్లి సడన్గా ఆ టైంలోనే ఎందుకు అలా ఆమె భయపడింది, ఇదైంది, ఒక్కసారిగా ఇదైంది. నిజానికి అసలు మరి ఆమెకి పూర్తిగా డ్రైవింగ్ వచ్చా రాలేదా, ఇలాంటివన్నీ కూడా చాలా బయటకు తెలిసే అవకాశం ఉంటుంది. అండ్ పూర్తిగా మనం ఏంటంటే ఆ లారీ వాడిదే తప్పు, లారీ వాడిదే తప్పు, లేదంటే లారీ వాడు డ్రింక్ చేసేసి తీసుకొచ్చేసాడు, ఇట్లా ఇట్లా మాట్లాడేసుకుంటాం. కానీ మనం కూడా ఆ వ్యక్తి ఏం చేసింది అనేది కూడా మనం కూడా ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఇక్కడ జరిగిన ఘటన చూస్తుంటే సీసీటీవీలో అదంతా కూడా రికార్డ్ అయింది కాబట్టి తల్లి యొక్క తప్పిదం ఇక్కడ మనకు తెలిసింది, లేదంటే ఈ విషయం బయటికి తెలిసేదే కాదు. అండ్ ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ఇదేదో దీని గురించి ఏదో చెప్పేసి ఏదో చేసేద్దామని కాదు. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక అవేర్నెస్ అనేది ఖచ్చితంగా తీసుకురావాలి. మీకు ఒక విషయం గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. ఇంతకుముందు మన సుప్రీం హీరో మెగాస్టార్ మేనల్లుడు, ముఖ్యంగా పవర్ స్టార్కి ఎంతో ఇష్టమైన వ్యక్తి సాయి ధరమ్ తేజ్, ప్రస్తుతం అన్న పేరు కూడా మార్చుకున్నాం సాయి దుర్గ తేజ్. ఇతనికి ఒక యాక్సిడెంట్ అయింది హైటెక్ సిటీ దుర్గం చెరువు రోడ్లో అనుకుంటా. చాలా బలమైన యాక్సిడెంట్, ప్రాణాలతో బయట పడతాడని అనుకోలే, కానీ అతను ప్రాణాలతో బయటపడ్డాడు. ఎందుకు బయటపడ్డాడంటే హెల్మెట్ ఉండడం వల్ల. ఆ ఘటన నుంచి ఎప్పుడైతే అతను పూర్తిగా కోలుకుని బయటపడ్డాడో, అతను చాలాసార్లు అతను ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినా లేకపోతే ఇతర వేరే ఈవెంట్లు ఏమేమి జరిగినా సరే అతను పదే పదే చెప్పేవారు, దయచేసి ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పడుతున్నా నా అభిమానులకి మీరు హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి. హెల్మెట్ ధరించడం వల్ల ఒకవేళ ఏదైనా ప్రమాదానికి గురైతే మీ తలకి బలమైన గాయాలు తగలో, మీరు సేఫ్గా ఉంటారు ఒకవేళ ఇబ్బంది అయినా అని చాలా సందర్భాల్లో కూడా ఆయన చెప్పిన పరిస్థితి మనం చూసాం. నిజానికి సాయి ధరమ్ తేజ్ గారు చనిపోతారేమో అన్నట్టుగా అనిపించింది. దాని తర్వాత కూడా అంత పెద్ద ప్రమాదం జరిగినా ఆయన మాట తడబాటు, ప్రమాదం జరగడం వల్ల తడబాటు ఇవన్నీ కూడా చూసి అవన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఆయన ఎన్నిసార్లు చెప్పారు, చాలాసార్లు కూడా దాని గురించి చెప్పేందుకు ప్రయత్నించారు. ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ని అతను ఫేస్ చేశారు కాబట్టి. అలా ఈ హైదరాబాద్లో చాలా ఘటనలు జరుగుతున్నాయి. తాగి బైక్ డ్రైవ్ చేయడం, దాని తర్వాత వాళ్ళని తీసుకెళ్లడం, ట్రాఫిక్ పోలీసులు వాళ్ళని తీసుకెళ్ళిన తర్వాత కూర్చోబెట్టి వీడియోలన్నీ కూడా చూపిస్తారు. ఇలాంటి ఘటనలు మీరు తాగి డ్రైవ్ చేయడం వల్ల మీతో పాటు మీ ఎదురుగుండా వచ్చే వాళ్ళకు కూడా ఎంత ఇబ్బంది ఎదురు అవుతుందో అనేది పూర్తిగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. అంటే ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా, ఎన్ని వీటి గురించి పూర్తిగా వాళ్ళకి పరిజ్ఞానం పెంచి మాత్రం మనం పాటించే, ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో, మన పోలీస్ వారు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తున్నా అవి ఖచ్చితంగా పాటిద్దాం. దానివల్ల ఇలా ఘటనలకి గురైన వాళ్ళు చాలామంది బ్రతికే వాళ్ళు ఉన్నారు. సో ఖచ్చితంగా.